ఇండియాలో సింగపూర్ సృష్టిస్తాం, అభివృద్ధి చెందుతున్న దేశాలకు సింగపూర్ ఆదర్శం, ప్రధాని మోదీ సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్తో భేటీ. నువ్వు సింగపూర్ సృష్టించాలంటే తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టినా కాదు మన దేశం. ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఇక్కడ అంత లొసుగు ఎక్కడున్నది, ప్రమాదం అంత ఎక్కడున్నది, మతం కులంలోనే ఉన్నది. ఈ రెండు పెనుభూతాల్లాగా ఇండియాలో తిష్టేసినాక సింగపూర్ కాదు కదా, ఈ అసలే కాదు, సింగపూర్ అసలే కాదు, ఆఖరికి దుబాయ్ కూడా కాదు. సింగపూర్ సృష్టిస్తారట. సింగపూర్ ఓ వైపు కులం ఉండే, ఓ వైపు మతం ఉండే, పైగా ఆ కులాన్ని మతాన్ని రాజేసే నీలాంటి నేతలు ఉండనే ఉండే. ఏదైతే ఇక సింగపూర్ సిటీలు, సింగపూర్ అంటే ఏంది, భూతల స్వర్గం. అది భూతల స్వర్గం. రాత్రనక పగలనక వెలిగిపోతూనే ఉంటుంది. స్విట్జర్లాండ్ కావచ్చు, న్యూజిలాండ్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఇంకా అదంటే ఇంకా ప్రకృతమైన అద్భుతమైన ప్రకృతి ఉంటుంది. న్యూజిలాండ్లో, స్విట్జర్లాండ్లో అద్భుతమైన ప్రకృతి ఉంటుంది. కానీ ఇదంతా మనిషి సృష్టించింది. ప్రకృతి ఏమో దానికై ఏర్పడ్డది. సింగపూర్ సిటీ మాత్రం ఇది మానవులు సృష్టించింది, మానవులు సా సాధించిన అభివృద్ధి. సింగపూరు, మలేషియా వాటి అభివృద్ధి చూస్తే కళ్ళు చెదిరిపోతాయి, మిరమిట్లు గొలుపుతాయి. దాన్ని సాధించ భారతదేశం సింగపూర్ అవడం అనేది అది కాదు, కాని పని అది.